కనుక నీకు పడ్డది. అవుట్ సోర్సింగ్ ఆయనకు 4 నెలలకే జీతం పడలే. వంటోళ్ళకు జీతం పడ్డదా? 8 నెలలు అయింది జీతాలు రాక.
8 నెలల నుంచి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి లేదు సార్.
వంటోళ్ళు కానీ వాచ్మెన్ కానీ 8 నెలలకే జీతాలు లేవు.
వాచ్మెన్లు కానీ లేవు,
మీ మెస్ ఛార్జీలు వార్డెన్ గారు ఎన్ని రోజుల నుంచి పడాలి? ఇక
ఇప్పుడు జూన్ నుంచి రాలేదు సార్.
అంటే ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి మెస్ ఛార్జీలు రాలే.
రాలేదు.
అంటే June, July, August, September, October, November, December 6 నెలలు. రన్నింగ్ మంత్ ఇచ్చిపెట్టిన 6 నెలలు. 6 నెలల నుంచి మెస్ ఛార్జీలు రాలేదు.
రాలేదు సార్.
మరి ఎట్లా నడుపుతున్నారు మరి మీరు?
సార్
ఈ మధ్య అయితే టెండర్ వాళ్ళు సప్లై చేస్తారు 2 నెలల నుంచి. అంతకుముందేమో ఇక అన్నీ క్రెడిట్ మీదనే.
మీ సొంతం జీతంలోకి వెళ్ళి ఉద్దరలో తెచ్చింది. మరి ఆ ఉద్దర కట్టాలి కదా అప్పు.
ఇక వాళ్ళను రిక్వెస్ట్
సార్ మొన్న రీసెంట్లీ 2 లక్షలు అప్పు తీసుకొచ్చినాం సార్. తీసుకొచ్చి ఇంట్రెస్ట్ కూడా కట్టాము.
బయట తీసుకొచ్చి మళ్ళీ
2 లక్షలు చాలు సార్, అప్పు తెచ్చి నడుపుతున్నాం సార్.
అప్పు తెచ్చి నడుపుతున్నాను.
వాళ్ళు లేకుంటే.
మిగిలిన ఎట్లుంది? ఇబ్బంది ఉందా ఏమన్నా? Thank you బిడ్డ. ఇదేంటి బాబు వాచ్మెన్
సార్
వేడి నీళ్ళు ఇస్తుండ్రా? బట్టలు ఎన్ని వచ్చినాయి నాన్న ఈ సంవత్సరం?
సార్ 4 సార్.
స్కూల్ అయ్యా ఇక్కడియా?
సార్ ఇక్కడ
కుట్టిండ్రా?
సార్ ఇక్కడ సార్
కుట్టలే ఇంకా.
సార్ అది టైటే ఉంది సార్, టైటే ఉంది.
మెస్ మరి ఎట్లా నడుపుతున్నారు మరి? సరే బేట, గుడ్. ఎనీ అనదర్ డిఫికల్టీ రండి అమ్మా, వంట వాళ్ళు ఇటు రండి, ఒక్కరు రండి, ఎవరైనా ఒకరు ఇద్దరు.
వెంకటరత్న ఇట్లా రామ్మా.
భోజనం. ఎస్సీ గురుకుల పాఠశాలల్లో అక్టోబర్ నవంబర్ నుంచి పెండింగ్ ఉంది, మెస్ బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ పార్ట్ టైం ఉద్యోగులు అడిగిన 8 నెలలైనట జీతాలు రాక. కామాటీలో వాచ్మెన్లకు 8 నెలల నుంచి జీతాలు రాలే. వాళ్ళు ఎట్లా పని చేయాలి? అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, కామాటీలకు, కుక్కులకు, వాచ్మెన్లకు 8 నెలలకే జీతాలు రాకపోతే వాళ్ళు ఎట్లా పని చేస్తారు? వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడుస్తాయి? వాళ్ళు మనసుతో ఈ పిల్లలకు ఎట్లా జాగ్రత్తగా చూసుకోగలుగుతారు? నేను ఆశ్చర్యపోయిన ఇక్కడ అడిగితే మా అవుట్సోర్సింగ్ ఉద్యోగి కామాటీలు 8 నెలల జీతాలు రాకంటున్నారు. అదేవిధంగా ఈ పిల్లలకు ట్యూషన్ చెప్పేది ఇచ్చేదే 1500, ఆ ట్యూషన్ చెప్పేటోళ్ళకు 6 నెలల నుంచి పైసలు రాలే. అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జెస్ గురుకుల పాఠశాలల్లో, ఎస్సీ గురుకుల పాఠశాలల్లో 6 నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ రావడం లేదు, వాషింగ్ ఛార్జెస్ కూడా పిల్లలకు రావడం లేదు. అక్కడ స్వీపింగ్ శానిటేషన్ వాళ్ళకు కూడా 2-3 నెలలకెళ్ళి వాళ్ళకి జీతాలు రావడం లేదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి అయితే 8 నెలలకెళ్ళి జీతాలు లేవు. ఇది రేవంత్ రెడ్డి పాలన. మాటలు ఎక్కువ, కోతలు ఎక్కువ, చేతలు తక్కువ. ప్రతిపక్షాల మీద తిట్టమంటే అడగోలుగా తిట్టు నేర్చుకున్నావు. ఇవాళ మా సీనియర్ మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఎమ్మెల్సీ గారు తాండూరులో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, ఆసుపత్రిలో ఆగమాగం ఉన్నారు పిల్లలు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు పిల్లలు, ఆ పిల్లల్ని చూడ్డానికి వెళుతాము, ఆ పిల్లల్ని పరామర్శించడానికి వెళ్తామంటే సబితా ఇంద్రారెడ్డి గారిని, సత్యవతి రాథోడ్ గారిని వికారాబాద్లో అరెస్ట్ చేశారు. అంత మంచిగా ఉంటే అరెస్ట్లు ఎందుకు అంటున్నా. నీ పని చక్కగా ఉంటే, నువ్వు అన్నం చక్కగా పెడితే, పిల్లలు మంచిగా ఉంటే ఎందుకు భయపడుతున్నావు రేవంత్ రెడ్డి? ఎందుకు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను అరెస్ట్ చేస్తా ఉన్నావు? ఆమె ఆ జిల్లా మంత్రిగా 15 ఏళ్ళు పని